జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి అన్నారు. ఆయనకి రెండు వేల పంతొమ్మిదిలో అవకాశం ఇచ్చారు. ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశారని ప్రజలు విశ్వసించారు. కానీ ఆయనకి విశ్వసనీయత లేదు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి మాట కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా మాట, విశ్వసనీయత అంటే మాట తప్పును మడమ తిప్పను అనేటటువంటి కాంగ్రెస్ పార్టీతోనే సరిపోయింది తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఏదో కాంగ్రెస్ ముఖ్యమంత్రి మాట తీసుకొచ్చి నేను విశ్వసనీయతతో ఉన్నాను అంటే వాళ్ళ ప్రజలు ఎవరు పిచ్చోళ్ళు లేరు. దయచేసి నువ్వు పిచ్చి పువ్వు చెవులో పూలు పెట్టాలని ప్రయత్నం చేయమాక. నువ్వు విశ్వసనీయత అంటే నీ దగ్గర ఉన్న వాళ్ళకే నీ మీద విశ్వసనీయత లేదు. అందరూ ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు వెళ్ళిపోతున్నారు. నువ్వు తయారు చేసిన లీడర్లందరినీ ఒక అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి రెండో అసెంబ్లీ సెగ్మెంట్, రెండో అసెంబ్లీ సెగ్మెంట్, మూడో ఎక్కడ జిల్లాలో మార్చిస్తున్నావంటే వాళ్ళకి అక్కడ విశ్వసనీయత లేదనేటటువంటి మెసేజ్ నువ్వు ఇచ్చి ఇవాళ మళ్ళీ విశ్వసనీయత గురించి మాట్లాడతావు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల్ని లేదా మిగతా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల్ని మీ పార్టీలో చేర్చుకున్నప్పుడు అప్పుడేమైంది విశ్వసనీయత? ఇవాళ నీ మీద నమ్మకం లేకుండా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. నమ్మకం అనేటటువంటిది నాయకుడు ఉండవలసిన లక్షణం, అది మీకు లేదనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా. పోతే టూ పాయింట్ జీరో అని చెప్పి ఒక కొత్త ఐక్యూని తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది అయిపోయింది. ఐక్యూలు టూ పాయింట్ జీరోలు, వన్ పాయింట్ జీరోలు, చంద్రబాబు నాయుడు గారు టూ జీరో ఫోర్ జీరో అని చెప్పి ఇప్పుడు తీసుకొస్తారు, రెండు వేల నలభై ఏడో అని చెప్పి, లేదా రెండు వేల ఇరవై ఏడు అని చెప్పి, ఇవన్నీ కూడా ప్రజలను మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం. ఇవన్నీ చేతగాక మద్దల దరువు అన్నటువంటి పరిస్థితి. తప్పకుండా ప్రజలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మాత్రమే దేశం రాష్ట్రం స్వర్ణయుగంగా ఉంది. ఇవాళ రైతులు కానీ, మహిళలు కానీ, యువత కానీ, సమాజంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా ఈ యొక్క కూటమి వల్ల కానీ, నరేంద్ర మోడీ వల్ల కానీ ఇబ్బందులు పడతా ఉన్నారు. వీళ్ళ యొక్క దుర్మార్గ పాల పాలన వల్ల ప్రజలు ఇబ్బంది పడి యువత ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగులుగా వలస వెళ్తా ఉన్నారు. మహిళల మీద అత్యాచారాలు మాట్లా జరుగుతూ ఉన్న మాట్లాడేవాళ్ళు లేదు. దళితుల మీద ఊచకోత చేస్తూ ఉన్నారు. మైనారిటీల సంస్థల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. రాజ్యాంగ సంస్థలు చేతులు తీసుకొని మరి ప్రతిపక్షాల మీద దాడులు చేస్తూ ఉన్నారు. వీటన్నిటికీ సమాధానం కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ ఒక శక్తి. రాహుల్ గాంధీ దేశ లౌకికవాది, భారత జనతకి, భారత ప్రజానీకానికి ప్రతీక. తప్పకుండా ఈ యొక్క దుర్మార్గ ఆలోచన విధానానికి బుద్ధి చెప్పేటటువంటి మరో శక్తే రాహుల్ గాంధీ.
సార్, విజయసాయి రెడ్డి పార్టీ మారుతున్న దాని మీద.
విజయసాయి రెడ్డి గారు మారాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద విశ్వసనీయత లేదు కాబట్టి మారారు. ఆయన రాజకీయాల్లో మానేస్తున్నాడు అంటున్నాడు, కానీ నేనైతే నమ్మను. ఆయన ఏదో బీజేపీలో పాచికగా మారాడు. తప్పకుండా భవిష్యత్తులో ఆయన యొక్క కపట నీతి, కపట నాటకం బయటపడదు.